హలో అండి అందరికీ, welcome back to my channel Anusha muchatlu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మరి అప్పుడు మీరు ఎంచక్కా వీడియో చూసేయచ్చు. సో ఈరోజు వచ్చేసి మనం కొత్తపేటలో రీసెంట్గా ఓపెన్ అయిన మన మిస్సమ్మ హ్యాండ్లూమ్ షాప్కి అయితే వచ్చేసానండి. ఈరోజు ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, కొత్త కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి ఇక్కడ. సో ఒకసారి కలెక్షన్ అంతా చూసేద్దాం. నేనైతే కొంచెం అంటే ఫస్ట్ నేను థౌజండ్ బిలో నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ నేను ఈరోజు ఈ వీడియోలో ఇవే చూపిస్తాను ఎక్కువ, ఎందుకంటే కొంచెం స్టార్టింగ్ రేంజ్ నుంచి అంటమాట, థౌజండ్ బిలో నుంచి చూపిస్తాను. ఎందుకంటే కొంచెం ఇప్పుడు పెళ్ళి సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, పెట్టుబడులకు కానీ ఇట్లా యూజ్ అవుతాయి కదా, సో అట్లా అనమాట. అందుకని చెప్పేసి నేను ఇవి ఇక్కడ వరకు ఇక్కడ నుంచి చూపిస్తాను అనమాట. సో ఇది చూడండి, థర్టీన్ ఫిఫ్టీ ఉంది ఈ శారీ చూడండి. మంచిగా చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ కొంచెం పెట్టుబడికి కానీ మంచిగా యూజ్ అవుతుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి నా వీడియో నచ్చినట్లయితే. సో ఇట్లా ఇట్లా ఈ ఫ్యాన్సీలో కూడా మంచి శారీస్ ఉన్నాయండి, చూడండి ఒకసారి. నెక్స్ట్ ఇది గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉందండి, మంచి బార్డర్ వచ్చింది. ఇది ఆఫర్లో ఉంది మనకి, ప్రైస్ సెవెంటీన్ ఫిఫ్టీలో ఉంది శారీ కూడా. మంచి కలెక్షనే అవైలబుల్ ఉందండి. ఇప్పుడు ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ కూడా. ఇది నైన్టీన్ హండ్రెడ్ ఉంది, మంచి డిస్కౌంట్లో ఉన్నాయండి, ఆఫర్స్లో ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇది చూడండి ఒకసారి, ఇది మంచి ఇట్లా బార్డర్కి ఎంత మంచి థ్రెడ్ వర్క్ వచ్చింది చూసారా. కింద శారీ అంతనేమో ఇట్లా కంప్యూటర్తో వచ్చింది వర్క్ అంతా, థ్రెడ్తో వచ్చింది. ఈ బార్డర్ ఏమో కొంచెం డిఫరెంట్గా వచ్చింది చూడండి, కొంచెం ఫ్లవర్ ప్రింట్ వచ్చి కింద థ్రెడ్ డిజైన్ చూడండి, red and green red and green ఇట్లా డిజైన్ వచ్చింది చూసారా. చాలా బాగుంది ఈ శారీ అయితే. నెక్స్ట్ ఇది ఒకటి చూడండి, మంచి కోటా టైప్లో ఉంది చూసారా చీర. ఇది నైన్టీన్ హండ్రెడ్ ఉంది ఈ శారీ కూడా. కంప్లీట్ ఇట్లా వైట్లో వచ్చింది. ఇది మేబీ ఇది this is blouse అనుకుంటా. మంచి పెద్ద పెద్ద ఇట్లా లీవ్స్ ప్రింట్ వచ్చింది. ఇది ఒకటి చూడండి, ఇది ఇట్లా ట్వెల్వ్ ఫిఫ్టీ ఉంది అండి ఇది ప్రైస్. ఇది pink and blue colour combination వచ్చింది, మంచి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది.
ఇక్కత్ డిజైన్లో వచ్చిందండి ఇది శారీ అంతా కూడా ఇట్లా పోచంపల్లి డిజైన్ లాగా బాగుండే ఈ శారీ. దీంట్లో ఇంకొక మోడల్ ఇది ఒకటి ఉంది. ఇందులోనేమో ఇట్లా ఎలిఫెంట్స్తో వచ్చింది డిజైన్, ఇట్లా డైమండ్ డిజైన్ వచ్చి. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ ఉంది price. Yellow and green colour, ఈ ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది ఇది. సో ఇంకా కలెక్షన్ అయితే చూసేద్దాం మనం ఇంకా శారీస్ అన్నీ.
ఇదైతే మంచి పికాక్ డిజైన్తో మెహందీ గ్రీన్లో డార్క్ కలర్లో వచ్చింది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కదా, చాలా బాగుండే ఈ శారీ అయితే. నెక్స్ట్ ఇది చూడండి, ఇది నైన్టీన్ హండ్రెడ్ ఉంది ఈ శారీ కూడా. Silver green and blue colour కాంబినేషన్లో ఉంది ఈ శారీ. అన్ని one two three three colours ఉన్నాయి. కొంచెం ఇట్లా డిజైన్ కూడా వచ్చింది చూడండి. ఇది పళ్ళు అండి.
మంచి ఇట్లా కలర్ లైట్ కలర్స్తో ఇట్లా పేస్టల్ కలర్స్తో ఉంది శారీ కూడా, మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది కూడా మంచి లైట్ కలర్లో ఉంది చూసారా. శారీ అంతా కూడా పేస్టల్ కలర్ ఉంది. బాడీ పార్ట్ అండ్ బార్డర్ కూడా పే పీచ్లో చాలా లైట్ కలర్లో ఉంది ఈ శారీ. బార్డర్ అయితే మంచి హెవీ లుక్ ఉంది. సెవెంటీన్ ఫిఫ్టీ ఉంది ఈ శారీ. సీ బ్లూలో ఇంకా లైట్ కలర్లో ఉంది ఇది కూడా శారీ. అసలు శారీ అంటే కొంచెం లైటింగ్కి కొంచెం డిమ్ అనిపిస్తుంది కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ చూడండి, పర్పుల్కి వాయిలెట్ కలర్ బార్డర్ వచ్చింది, సిల్వర్ కలర్ డిజైన్స్తో వచ్చిందండి ఈ శారీ అంతా కూడా. బార్డర్ కూడా చూడండి ఒకసారి, సిల్వర్ కలర్తో ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. ఇది కూడా నైన్టీన్ హండ్రెడ్ ఉందండి. మంచి శారీ బాడీ పార్ట్ అంతా కూడా ఇట్లా చిన్న రౌండ్స్ వచ్చినాయి కదా. నెక్స్ట్ ఇది చూడండి, అన్నీ కూడా ఇట్లా కొన్ని కొన్ని మంచి లైట్ కలర్స్లో ఉన్నాయి శారీస్. కొంతమంది డార్క్ కలర్స్ ఎక్కువ ఇష్టపడరు కదా, సో అట్లాంటి వాళ్ళకి ఇట్లాంటి లైట్ కలర్స్ బెస్ట్ ఆప్షన్. మంచి ఇట్లా ప్యారెట్ డిజైన్ వచ్చింది బార్డర్లో, సిల్వర్ కలర్తో వచ్చింది ప్రింట్ అంతా కూడా. నెక్స్ట్ ఇది నెవీ బ్లూకి లైట్ కలర్ బ్లూ కలర్ది బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్ వచ్చిందండి, మంచి బాగుంది శారీ అంతా కూడా. శారీ బాడీ పార్ట్ చూడండి, మంచి రిచ్ లుక్ ఉంది కదా. ఇది ఇది మొత్తం ఇట్లా యానిమల్ థీమ్ లాగా వచ్చిందండి ఈ శారీ అంతా కూడా. ఆరెంజ్ కలర్, మంచి ఆరెంజ్ కలర్ శారీకి యానిమల్ థీమ్లో వచ్చింది. చిన్న బార్డర్ వచ్చింది చూడండి, బార్డర్లో కూడా యానిమల్ థీమ్ ఉంది, ట్రీస్. ఇందులో ఇదొక కలర్ ఉంది చూసారా, మొత్తం యానిమల్ థీమ్లో ఉంది. ఇవన్నీ కూడా మంచి ఫ్యాన్సీ శారీస్ చూడండి, ఫ్యాన్సీలో హెవీ ఫ్యాన్సీ అన్నమాట. ఇది లైక్ పైతాని, దీని బార్డర్లో కూడా యానిమల్ థీమ్ ఉంది చూడండి ఒకసారి. మంచి రెడ్ కలర్కి సిల్వర్ కలర్ బార్డర్తో yellow and green and light వాయిలెట్తో border వచ్చింది. శారీ బాడీ పార్ట్ అంతా కూడా సిల్వర్ కలర్తో వచ్చింది ఫ్లవర్స్. నెక్స్ట్ ఇది పిస్తా కలర్ అండి, పిస్తా గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ అండ్ సిల్వర్ కలర్లో వచ్చింది. ఇట్లా స్కాలప్ డిజైన్ లాగా వచ్చింది చూడండి ఒకసారి. చీ స్మూత్ ఉందండి శారీ అంతా కూడా.
ఇది మంచి టిష్యూ టైప్లో ఉంది, మంచి షైనింగ్ ఉంది శారీ అంతా కూడా. ఇది మంచి హెవీ లుక్ ఉందన్నమాట శారీ. సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది. చాలా స్మూత్ ఉంది శారీ, లైట్ వెయిట్ ఉంది శారీ, ఈజీ టు క్యారీ అండి. నెక్స్ట్ ఇది ఒకటి పింక్ కలర్లో ఉంది ఈ ఇది కూడా fancy sari, pink and silver కలర్లో ఉంది. బార్డర్ చూడండి కొంచెం డిఫరెంట్గా వచ్చింది కదా దీని బార్డర్. నెక్స్ట్ ఇది చూడండి, ఇవన్నీ కొంచెం డోలా సిల్క్లో ఉన్నాయి శారీస్. గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, వైట్ అండ్ బ్లాక్ కలర్ అది బాడీ పార్ట్ అంతా కూడా లోటస్లో వచ్చినాయి. నెక్స్ట్ ఇది చూడండి, ఫ్లవర్ ప్రింట్, ఫ్లవర్ డిజైన్ వచ్చింది దీనికి. అసలు కలర్స్ అయితే మంచి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, అసలు ఈ శారీ అయితే చాలా బాగుంది. మంచి స్కాలప్తో ఇట్లా వచ్చింది చూసారా బార్డర్ అంతా కూడా. మంచి మెరూన్ కలర్లో ఉంది శారీ. బార్డర్ చూడండి అసలు ఎంత బాగుంది కదా, పెద్ద స్కాలప్ వచ్చారు చూసారా. దీనికి ఎల్లో కలర్ ఇచ్చారు. ఎల్లో కలర్ వచ్చేసి బూటా వచ్చింది బ్లౌజ్ పార్ట్ అంతా కూడా. బాడీ పార్ట్ అంతా ఇట్లా బర్డ్స్ వచ్చినాయి. ఇంకా శారీ అంతా కూడా ఇట్లా స్కాలప్ బార్డరే వచ్చింది. బాగుంది శారీ అంతా కూడా. చిన్న సింపుల్గా ఓన్లీ బార్డర్ వరకు ఇట్లా చిన్న డిజైన్ వచ్చింది అంతే. బాడీ పార్ట్ అంతా సింపుల్గా వచ్చింది. సో కలెక్షన్ అయితే బాగుంది, వెళ్ళి విజిట్ చేయండి, మంచి కలెక్షన్ అవైలబుల్ ఉంది. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. Thank you, thanks for watching.